సో మనం ఏంటంటే ఇది మెయిన్ ప్రాబ్లము. ఈ వర్షం పడినప్పుడు ఎక్కువ నీరు వచ్చి నిలబడిపోద్దండి. ఇది కిందకు ఉంటుంది, ఎప్పుడు 74లో ఎప్పుడో కట్టారు ఇది.
అవునండి.
అదేమో బై రోడ్ సైడ్ అవన్నీ అవి హైట్లు అయిపోయినాయి.
ఆల్రెడీ రోడ్స్ కానీ ప్రైవేట్ బిల్డింగ్స్ కానీ హైట్లు అయిపోయాయి.
సో దాంతో ఏంటంటే రివర్స్ ఫ్లో వచ్చేస్తుంది. అవన్నీ ఇంకా రిసీడ్ అవ్వాలంటే కనీసం ఓ రోజన్నా పడుతుంది. ఆ పర్టికులర్ టైంలో మటుకు ప్యాసింజర్స్ చాలా ఎన్కరేజ్, బస్సు దిగుతున్నసరికి వాళ్ళు పాపం వాళ్ళ చీరలు పాడైపోతాయి, ప్యాంట్లు పాడైపోతాయి, అన్నీ ఇబ్బందే.
చాలా ఇన్కన్వీనియన్స్
ఇది ఎలాగైనా మనం సొల్యూషన్కి తీసుకురావడానికి ఏదో ఒక ఆలోచన చేయాలి సార్. మనం Engineers some మంచి మాస్టర్ ప్లాన్ వేసి ఏదన్నా కొంచెం
డెఫినెట్గా sir. Sir, we have very sharp engineer team. So చూద్దాం సార్, వీల్ సీ వాళ్ళ యాంగిల్లో చూసి సొల్యూషన్ డెరైవ్ చేద్దాం సార్.
అది చేద్దాం సార్. సార్ చేస్తే బెటర్ సార్.
పర్లేదు.
ఎందుకంటే ఇది అన్ని రకాలుగాను చాలామంది యూటిలైజ్ చేస్తారు. ఇది చాలా పాపులర్ బస్ స్టాండ్ సార్.
డెఫినెట్గా సార్.
ఇది ఇక్కడైతే బోర్ వాటర్ ద్వారానే ప్రస్తుతానికి ప్రజలకి సప్లై ఉందండి మంచినీరు. ఆర్ఓ ప్లాంట్ పెడితే బాగుంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు ప్రజలకి అందరికీ కూడా కొంచెం బెటర్ ఎమ్యూనిటీస్ ఇవ్వాలి కదా మనం.
డెఫినెట్గా సార్. డెఫినెట్గా సార్.
ఆర్ఓ ప్లాంట్ ఒకటి ఇచ్చామనుకోండి, ఆర్ఓ ప్లాంట్ ద్వారా జనరేట్ అయిన వాటరు ప్రజలందరికీ ఉపయోగపడుతుందని అదొక ఆలోచన.
డెఫినెట్గా సార్. ఓకే.
ఇంకా ఏమన్నా ఒక వెయిటింగ్ హాల్ ఏమన్నా మనం ఏర్పాటు చేస్తే కూడా మంచిది.
అదే
ప్యాసింజర్స్కి వెయిటింగ్ హాల్ అంటే ఏసీ వెయిటింగ్ హాల్.
వెయిటింగ్ హాల్.
మామూలు వెయిటింగ్ హాల్ ఉంది, ఏసీ వెయిటింగ్ హాల్ ఒకటి ఏర్పాటు చేయగలిగితే it will be better.
ఓకే, అది చూద్దాం సార్. ఇప్పుడైతే డ్రింకింగ్ వాటర్ అనేది essential, very ఎసెన్షియల్, అది ఫోకస్ చేద్దాం.
Important మరి. ఎస్,
ప్లస్ మెయిన్ వచ్చి ఆల్రెడీ మన వాళ్ళు సోషల్ మీడియాలో ఇక్కడ ఫ్లడ్డింగ్ గురించి చాలా ఎక్కువ చేశారు.
అదే ఎక్కువ ఉంది దానికి.
డెఫినెట్గా మనం అది అడ్రస్ చేద్దాం సార్. అది స్లోప్ లెవెలింగ్ ఎట్లా ఉంది, ఏమైనా అది ఐడియా ఉందా ఇప్పుడు?
అంటే ఉంది కానీ కొంచెం మరి ఈ అవతల నీరు ఎక్కువ ఫ్లో అవుతున్నప్పుడు ఈ కాలువ పైన ఉందనుకోండి, అది కొంచెం వెనక్కి వచ్చేస్తుంది అనమాట. సో అదేంటంటే అది కాసేపు అయ్యేసరికి అది దాని రిసీడ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా క్లియర్ అవుద్ది. కాకపోతే సిల్ట్ మొత్తం క్లియర్ అయిపోయింది అనుకోండి, కింద లెవెల్ నుంచి ఫ్లో అవుతుంది కాబట్టి లోపలికి వచ్చే అవకాశం తక్కువ. అదే ఆల్రెడీ ఇంత సిల్ట్ ఉందనుకోండి ఆ కాలువలో, ఆ సిల్ట్ మీద నుంచి ఫ్లో అయితే ఆటోమేటిక్ దీనికన్నా హైట్లో ఉంటుంది అది.
బ్లాక్ అవుతుంది.
సో అది ప్రాబ్లం అనమాట. ఆ సిల్ట్ క్లియరెన్స్ ఒకటి పీరియడికల్గా చేయించాల్సిన అవసరం అయితే ఉంది సార్. అది అదే
ఎందుకంటే ఇప్పుడు రైనీ సీజన్ వస్తుంది కాబట్టి we need to address this immediately.
అవును అవునవును.
ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంది అంతా?
అది కూడా ఒకసారి మేము.
వచ్చేస్తుంది.
ఇది పట్టు
వాష్‌రూమ్స్ కూడా సరిగా ఉండవు. వాటర్ ప్రాబ్లమ్ అంటే నీట్‌నెస్ ఉండదు. క్లీనింగ్ ఏమి ఉండదు.
వాష్రూమ్స్లో
మళ్ళీ ఏంటంటే
వాష్రూమ్స్ వర్షం పడేటప్పుడు కొంచెం ప్రాబ్లంగా ఉంది.
మా సార్ చెప్పారు, వర్షం పడే ప్రాబ్లం కోసం అది అడ్రస్ చేయడం కోసం వచ్చాం, అది సాల్వ్ చేసే పనిలో ఉన్నాం అమ్మా.
మొత్తం ఎలుపుతురు అంతా వచ్చేస్తది ఇక్కడ కూర్చున్నా.
Thank you sir. దగ్గర పెట్టు.
అంటే సైడ్ నుంచి వర్షం పడేటప్పుడు దాన్ని ఆపడం అవ్వదమ్మా, బస్సు వచ్చే పాసింగ్
ఆ! మళ్ళీ
అంటే బస్సులో వచ్చేటప్పుడు ఎక్కువ వాటర్గా అయిపోతుంది.
అవ్వాలి కదా.
అదే.
వాటర్ రాకుండా ఉండడం కోసం చేస్తున్నామమ్మా, దాని సొల్యూషన్ ఆల్రెడీ రెడీ చేశారు.
Thank you sir.
ఈ రైనీ సీజన్ స్టార్ట్ అయ్యేలోగా ఇది కంప్లీట్ అయ్యేటట్టుగా చూద్దాం. చేస్తాం.
Okay, thank you sir.
Sir. ఇప్పుడు బోర్ వాటర్ అక్కడ ఉంది సార్. నేను అనేది ప్రజలకి రీచ్ అంత దూరం ఉంటే వాళ్ళకి రీచ్ ఉండదు కదా. ఈ ఏరియాలో మనం పైప్ లైన్స్ ద్వారా మనం ఆర్ఓ వాటర్ జనరేట్ చేసిన తర్వాత ఇక్కడ తెప్పించాలి.
ఇలాంటి చోట పెట్టుకుంటే బెటర్ ఏమో కదా సార్,
ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇటు కానీ ఇటు కానీ పెట్టుకుంటాం.
సెంట్రల్ ఎక్కడైనా ఈజీగా, అంటే అక్కడ ఉందని కూడా తెలియకుండా ఉంది చాలా మందికి.
వీళ్ళకి ఈజీగా ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు ఇక్కడ కదా. అక్కడ ఆ రూమ్స్ ఉన్నాయి కదండి, ఆ రూమ్ని దీనికి ఆర్ఓ వాటర్ అవి పెట్టుకోవడం ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవడానికి అవి వాడుకుంటాం. పైప్ లైన్స్ లాగి ఇక్కడ పెట్టేసి అది ప్లాను.
కనెక్షన్స్ ఇక్కడ తీసుకుంటా, అలా అలా చేద్దాం బెటర్ సార్.
ఇక్కడ పెట్టామనుకోండి, ఇక్కడ నుంచి వచ్చిన మళ్ళీ వేస్ట్ కూడా ఒక డ్రైన్ కట్టేసి అలాగ అవతల కనెక్ట్ చేసేస్తాం.
ఫైన్ సార్, అది ఈజీ ఉంటుంది సార్.
ఇక్కడ చెత్తలా కాకుండా నీట్గా ఉంటుంది, అందరికీ విజిబుల్గా ఉంటే చేయాలి.
ఇక్కడ అంటే ప్రతి ఒక్కరికి విజిబుల్గా ఉండేటట్టు చేయాలి.
దూరంగా ఉంది ఇప్పుడు, అది తెలియదు చాలా.
అక్కడ ఉన్నట్టు కూడా తెలియదు, మీరు చెప్తేనే తెలుస్తుంది అక్కడ ఉందని.
సో ఇక్కడ చేసామనుకోండి ప్రజలకు మంచి ఏదో డెఫినెట్గా చాలా ఉపయోగకరమైన పని చేశారన్న ఫీల్ ప్రజల్లో బాగా వస్తుందండి, మంచి పేరు వస్తుంది సార్.
Fine sir, ఒక 2-3 ట్యాప్లు పెట్టి చేసేద్దాం సార్.
అంతే సార్, రెండు మూడు ఉండాలి.
2-3 పెట్టేసుకుంటే 2-3 పెట్టేసుకుంటే
ఉండాలి.
రెండు మూడు పెడితే ఇక్కడ వరకు వచ్చేది సార్, పెడస్టల్ ఇలాగ వచ్చేది.
సరిపోతుంది.
దాని అవుట్ లైన్స్ ఇలాగ మళ్ళీ డ్రైన్కి యాడ్ చేస్తాం. ఇక్కడ ఒక డ్రైన్ ఉంది.
ఇప్పుడు అవి ఏమో క్లోజ్డ్ టాయిలెట్స్ సార్, అవి ఇవేమో open toilets free of cost అనమాట.
బట్ వాటి మెయింటెనెన్స్ ఎలా ఉంది సార్?
ఇవి మెయింటెనెన్స్ కొంచెం ఈ మధ్య బాగా అప్గ్రేడ్ చేసాం. ఎట్లా అంటే ఒక గ్యాంగ్ని పెట్టి ప్రతి 4 గంటలకు ఒకసారి కొంచెం క్లీన్ చేస్తూ, ఎప్పుడైతే ఈ ప్యాన్స్ అవి పాడైపోయినా అవి మళ్ళీ రీప్లేస్ చేస్తూ, ఈ కనెక్షన్స్ ఉంటాయి కానీ పై గొట్టము కింద గొట్టము కాళ్ళ మీద అది పడకుండా అవన్నీ నీట్గా తయారు చేసి పెట్టాము. బట్ ఫ్రీక్వెంట్గా అవి డ్యామేజ్ చేసేస్తున్నారు. బట్ తప్పదు, మనం బాగు చేసుకుంటూ పోవాలి. దీన్ని కొద్దిగా కొద్దిగా ఏంటంటే ఏమన్నా ఈ సైడ్స్ కానీ ఇవి కానీ ఏమన్నా మనం టైల్స్ లాగా వేయించి కొంచెం అప్గ్రేడ్ చేస్తే లుక్ వచ్చి కొంచెం క్లీన్నెస్ స్థాయి పెరిగినట్టు కనిపిస్తుంది సార్.
ఇప్పుడు సిమెంట్ ఫ్లోర్ ఉందా సార్?
అదే ఉంది, ఇప్పుడు టైల్స్ ఉన్నాయి, బట్ ఓల్డ్ అయిపోయినవి ఒకసారి రీప్లేస్ చేస్తే బెటర్ ఏమో అని నా ఉద్దేశం.
కొంచెం ఓల్డ్ కొద్దిగా చైన్స్ ఎక్కువ ఉన్నాయి సార్.
అది ఒకసారి అప్గ్రేడ్ చేస్తే it
అవి
We'll look into that sir.
will give a good better look ఇస్తుంది అంటారు.
అది ఏం చేయగలుగుతాం చూడండి సార్, పాసిబిలిటీ ఏముంటుంది
ఇవి సార్ మెయిన్లీ ప్రజలకి బాగా ఉపయోగపడే ఐటమ్స్ ఇవే.
డెఫినెట్గా
షట్టర్ రూము పవర్ ప్లాంట్ పెట్టుకోవచ్చు Plant RO plant
RO plant.
sir బాగా పడుతుంది సార్, నీట్గా సరిపోద్ది.
క్లోజ్డ్గా ఎప్పుడు మన కస్టడీలో ఉంటుంది.
అది మన కస్టడీలో ఉంటుంది కాబట్టి మన వాళ్ళు ఒకళ్ళే హ్యాండిల్ చేస్తుంటారు, దానికి కావాల్సిన మెయింటెనెన్స్ అన్నీ చూసుకుంటారు.
So once install చేస్తే ఫర్దర్ మెయింటెనెన్స్ అంతా మీరు చూసుకుంటారు.
అంతే అదే మేము చూస్తాం.
ఇది సోర్స్ బోర్ వాటర్ పెడతారా, మున్సిపల్ వాటర్ పెడతారా?
అంటే మున్సిపల్ వాటర్ అంత సరిపోదేమో, అంటే రోజంతా వచ్చినా ఎంత వస్తుంది, 2000 లీటర్ల కన్నా.
మీకు అసలు మున్సిపల్ వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉందా
ఉంది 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 కనెక్షన్ ఉంది, 2 2 2 ఉంది, 2 2 2 మ్యాక్సిమం వస్తే 2000 వస్తుంది.
ఉంది సార్.
అది వాడుతూ బోర్ వాటర్ సపోర్ట్ కూడా ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ఒక మున్సిపల్ వాటర్ సరిపోదని.
ఎందుకంటే మీకు మున్సిపల్ వాటర్ అంటే క్లోరిన్ ఉందనుకోండి సార్, క్లోరిన్ ఉంటే ఇమీడియట్గా మెంబ్రేన్స్ చెడిపోతాయి,
ఆహా
పోర్స్ ఇమీడియట్గా ఇదైపోయి మీకు ఇంకా దాని యూజ్ ఏమి ఉండదు.
ఆహా
వేరే బోర్ వాటర్ అయితే మీకు ప్రొడక్షన్ తక్కువ ఉంటుంది. అంటే ఒక 1000 లీటర్ ఇన్పుట్ వస్తే ఒక 300-400 లీటర్ అవుట్పుట్ వస్తుంది.
ఓకే.
సో అది ఆప్షన్ ఏంటనేది టెక్నికల్గా చూడండి,
ఇక్కడ ఇక్కడ
విజిట్ చేయాలంటారా?
ఎందుకంటే డీటెయిల్గా వస్తుంది, సర్వే చేయాలి సార్. అది యాక్చువల్గా ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే, అంటే ఇవన్నీ ఈ డ్రైన్స్ అన్నీ ఎక్కడ అటాచ్ అవుతాయి అంటే అక్కడ వీనస్ మెడికల్స్ అని ఉంటుంది చూడండి సార్, అక్కడి నుంచి నాగావళి రివర్లో తీసుకుంటారు. దానిలో వచ్చే జాయిన్ అయ్యే డ్రైన్స్ చాలా అక్కడ ఉన్నాయి. డే అండ్ నైట్ నుంచి వచ్చినవి, ఇటు నుంచి వచ్చి ఆల్మోస్ట్ కొంత పార్ట్ అంతా తీసుకుంటుంది. డ్రైన్ ఏమవుద్దంటే పీక్ స్టేజ్లో వచ్చేటప్పటికి ఒక 2/3 ఫ్లో దాటిపోయితే మ్యాక్సిమం ఫ్లో తీసుకుంటుంది ఇక్కడ. అది వచ్చేటప్పుడు దానికన్నా ఇది లో లెవెల్. ఈవెన్ ఇక్కడ వాటర్ కాకుండా బ్యాక్ వాటర్ కూడా ఇందులో సబ్మర్జ్ అవుతుంది అన్నమాట.
ఇక్కడ ఇందులోకి వచ్చేస్తారు, లో లేయింగ్ కాబట్టి ఇక్కడికి వచ్చేస్తుంది.
ఇది బ్యాక్ వాటర్ కూడా అన్నమాట. మళ్ళీ అవన్నీ ఖాళీ అయిన తర్వాత మాత్రమే ఈ ఏరియా వాటర్ని డిశ్చార్జ్ చేయడానికి ఇక్కడ ట్రయల్ వేసుకుంటాం. సో ఇక్కడ ఏంటంటే
సో ఇప్పుడు మీరు నేను చెప్పినట్టుగా లిఫ్ట్ చేసేసి పంపించేద్దాం అన్నారు, చేయాలి.
ఈ ఇంటర్నల్ డ్రైన్స్ కూడా ఒకసారి డెవలప్ చేయాలి సార్. కొంచెం ఇంటర్నల్ డ్రైన్ ఉంది కదా సార్, ఫ్లో ఫ్రీగా ఉండేటట్టుగాను ఎక్కడ దానికి చోకింగ్ లేకుండా అదొకసారి ఆలోచన చేయాలి.
అంటే బయట నుంచి రాకుండా బ్లాక్
మేము కూడా దానికి మేము ప్రపోజల్స్ మేము కూడా తయారు చేసి పంపిస్తాం.
సార్ ఇక్కడ దీనికి
అంటే ఆ హెల్ప్ అనేది కొంచెం కాంక్రీట్గా మన అందరం కలిసి డిసైడ్ చేస్తే బెటర్ సొల్యూషన్ వస్తుంది నా ఉద్దేశం.
జస్ట్ నాకు నా దీని మీద పద్ధతి మీ ఇంటర్నల్ డ్రైన్స్ అన్ని కూడా ఒకసారి కరెక్ట్ చేసుకొని, స్లోప్స్ని కరెక్ట్ చేసుకొని సమ్ ఎక్కడో పాయింట్ దగ్గర తీసుకొని వెళ్ళిపోయి ఎక్కడైతే ఇవన్నీ కలెక్ట్ చేసుకోగలము అక్కడ ఒక కలెక్షన్ వెల్ ఒకటి పెడతాం.
అదే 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 మెయిన్.
కలెక్షన్ వెల్ పంప్ తీసుకొని వచ్చేసి అక్కడ పంపింగ్ పెట్టుకొని, పంపింగ్ ఇక్కడ పంపింగ్ చేయడానికి లేదు.
నేను పంప్ చేయాలంటారా?
ఇక్కడెక్కడ పంపింగ్ చేస్తే మళ్ళీ ఆ వాటర్ మళ్ళీ మనకే వస్తుంది.
మనకి వచ్చేస్తుంది.
సో ఇక్కడ కన్నా అంటే మ్యాక్సిమం ఫ్లడ్ లెవెల్ అంటాం అనమాట డ్రైన్కి, ఎంఎఫ్ఎల్కి. ఆ ఎంఎఫ్ఎల్ లెవెల్స్ ఎక్కడ ఏ స్టేజ్లో తాగుతుందో అక్కడ తీసుకుపోవాలి. ఇంచుమించు ఈ పైప్ లైన్ అనేది ఎక్కడ తీసుకుపోవాలంటే మన బ్రిడ్జ్ ఉంది కదా, కొత్త బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ ఉంది కదా అక్కడ day and night the bridge, ఆ ఏరియాలో అక్కడ మ్యాచ్ అయ్యి అక్కడ ఫ్రీ ఫ్లోగా రివర్కి విడిచిపెడితే మాత్రమే ఇది సొల్యూషన్ వస్తుంది. ఎక్కడ మళ్ళీ తీసుకెళ్ళి విడిచిపెట్టినా ఇక్కడికే చేరుతుంది అన్నమాట మనకి ఇదన్నమాట.
అదే
సార్ ఇప్పుడు బయట నుంచి వచ్చి ఇది బ్లాక్ చేయడానికి అవుతుందా?
లేదు సార్, అది అంటే
లేదు.
ఖచ్చితంగా పంపింగ్ అంత అవసరం, స్పాట్ పంపింగ్ అంత అవసరం, స్పాట్ పంపింగ్ అవసరం సార్.
Pumping, స్పాట్ పంపింగ్ చేద్దాం. నేనైతే దీనికంటే హయ్యర్ లెవెల్లో ఉన్న వాటర్ ఇక్కడికి రాకుండా ఉన్నట్టు చేంజ్ చేయడానికి అవుతుందా?
అది పంపు పెడితే ఆటోమేటిక్గా రిసీడ్ అయిపోతుంది సార్.
సరే,
అంతా బయట వచ్చేసి వాటర్ అంటే స్టక్ అయిపోతుంది. నేను ఇక్కడ మున్సిపల్ ఇంజనీర్ కూడా చేశాను, Hyderabad చేశాను కాబట్టి, నేను అక్కడ చేశాను కాబట్టి ఈ వాటర్ అంతా కూడా ఎక్కి మళ్ళీ వచ్చి బ్యాక్ వాటర్ అక్కడ స్టేబుల్ ఇలా అయిపోద్ది అనమాట.
అదే చేశారు. You know it very well.
అంటే ఈ వాటర్ అనేది ఈ ఏరియా కోర్టు ఈ ఏరియా వాటర్ని తీసుకోదు. ఫస్ట్ ఆ జోన్ అంతా క్లియర్ అయిన తర్వాత మాత్రమే వెళ్తుంది. ఇప్పుడు సార్ చెప్పినట్ల నది కాడించి డీసిల్టేషన్ చేసుకొని రావాలి. ఎక్కడ మనకి సెయింట్ జోసెఫ్ కాన్వెంట్ దగ్గర ఫస్ట్ ఫ్రీ ఫ్లో రావాలి. అక్కడ మా వాళ్ళు ఈ మధ్యన చేశారు, మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ ఆ ఫ్రీ ఫ్లో చేశారు. ఈవెన్ దో అవన్నీ చేసినా సరే ఇక్కడ రావడానికి మటుగా
అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఎలాగైనా చేసినా కూడా మళ్ళీ వేసేస్తుంటారు సార్. ఈ వీళ్ళు ఉంటారు కదా సార్ వెండర్స్, వీళ్ళంతా కూడా వాళ్ళకి ఈజీ వే ఆఫ్ డిస్పోజింగ్ ఏంటంటే కాళ్ళలో తోసేయడం.
ఇది
Drain కాలు డ్రైన్ డ్రైన్ డ్రైన్
కాళ్ళలో తోసేయడం అనేది అది బాగా ఎక్కువ మన దగ్గర.
ఈ మధ్యన అది డిస్పోజ్ చేశారు కానీ ఇది ఖచ్చితంగా పంపింగ్ అవసరం
సో అది
పంపింగ్ అవసరం. ఇప్పుడున్న పరిస్థితులు మనం రియాలిటీలో ఉండాలంటే pumping is the only way.
డ్రైనేజ్.
అదే అదే ఆ పంపింగ్ కూడా జస్ట్ యువతల బయట కాలంలోకే వేసేసినా మళ్ళీ వెనక్కి వచ్చేస్తా అంటున్నారు సార్.
దాన్ని కూడా
అదే కదా సార్,
అది దానివల్ల ఉపయోగం లేదు. దానికి ఒక పైప్ లైన్ డిజైన్ చేసి ఎక్స్క్లూజివ్ డిజైన్ చేసి ఆ పైప్ లైన్లోకి వదులుతూ ఆ పైప్ లైన్ వెళ్ళి ఎక్కడో కలవాలి
పైప్ లైన్ ఎక్స్క్లూజివ్ మనం డిజైన్ చేసుకుని ఎక్కడికైనా ఏ లెవెల్ దగ్గర టచ్ అయ్యి అక్కడ ఫ్రీ ఫ్లో ఈజీగా అవుతుందో అక్కడే పైప్ లైన్ తీసుకెళ్ళాలి.
ఉంటుందో అక్కడ కలవాలి కలవాలి, అప్పుడు కానీ సొల్యూషన్ రాదు.
ఇది
సో
అంటే మేము ఇప్పుడు ఈటీఎస్ మా ఈటీఎస్ సిస్టంలో ఒకసారి ఈ ఏరియా అంతా ఒకసారి సర్వే చేసుకోవాలి. ఎక్కడి నుంచి ఎవ్రీ జంక్షన్ సర్వే చేసుకొని అప్ టు రివర్ వరకు సర్వే చేసుకుంటే మనకు క్లియర్ కట్గా మనం డిజైన్ చేసుకోవచ్చు సొల్యూషన్.
డెఫినెట్గా సొల్యూషన్ వచ్చేస్తుంది.
ఫస్ట్ అప్పుడు సర్వే నీడ్స్ అది, we will conduct survey.
చేద్దాం సార్. ఇది చాలా ఉపయోగం సార్.
చేద్దాం సార్, అదైతే సార్ చేద్దాం sir.
ఇది చేస్తే ఎప్పుడు నేను డిఎంగా ఉన్నప్పటి నుంచి ఉన్న ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్. నేను ఎప్పుడో డిఎం 25-30 ఏళ్ళ క్రితం డిఎం, అప్పటి నుంచి ఈ లో లయింగ్ అనే ప్రాబ్లం అలాగా ఉంది. అంటే పెరిగిందే తప్ప తగ్గలేదు. అప్పుడు అంత డిఫరెన్స్ లేదు బయట గ్రౌండ్కి ఇక్కడికి. అప్పుడు కొంచెం కిందకే ఉండేది.
అంటే న్యాచురల్గా మన గవర్నమెంట్ తప్పించి అందరు బిల్డింగ్లు ఎత్తి కట్టుకుంటారు కదా సార్.
అదే అదే అంతే
Sir, we are very much committed to solve this and we will do it, sir.
sir. Sir okay, thank you sir.